Hi everyone, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరైతే నా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా నేను మీతో ఈ వీడియో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆడపిల్లల్ని కన్నా ప్రతి తల్లిదండ్రులకు ఏంటంటే తిన్నా తినకపోయినా బంగారం అనేది, కట్నాలు అనేది, కానుకలు అనేది ఖచ్చితంగా అయితే ఇస్తూ ఉంటారు కదా. అవతల వాళ్ళు వద్దన్నా కావాలన్నా మనం గౌరవంగా బతకాలి ఎక్కడున్నా కూడా అని చెప్పి వాళ్ళ స్తోమత తగ్గట్టు అయితే పడతారు కదా. సో అదేవిధంగా ఏంటంటే మేము ఇద్దరు ఆడపిల్లలమి. అక్కకి నాకు ఏంటంటే అందరూ 90 కిడ్స్ అందరూ మ్యాక్సిమం అప్పుడు ఏంటంటే బాగా మిడిల్ క్లాస్ లేదా పూర్ నుంచి వచ్చిన వాళ్ళమే కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక్క జత చౌలి ఉండి ఉంటుంది మ్యాక్సిమం. మాకు కూడా అంతే అనమాట. పెళ్ళయ్యే వరకు ఒక్క జతతోటి అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము. బట్ పెళ్ళయ్యే టైంకి మనకి ఎంతో కొంత బంగారం అనేది ఇస్తూ ఉంటారు కదా. సో నాకైతే అప్పుడు ఒక్క జతే ఉండేది. అప్పుడైతే నేను జాబ్ చేస్తూ ఉండేదాన్ని. మంత్లీ మా ఫాదర్కి అయితే నేను శాలరీ ఇచ్చేసేదాన్ని అనమాట. ఇంట్లో మేనేజ్ చేస్తూ మనకు కావాల్సినవి మనకే కొనేస్తారు మ్యాక్సిమం మన శాలరీ ఇచ్చినా కూడా. అయితే లాస్ట్ మంత్ శాలరీ మాత్రం మా ఫాదర్ అయితే తీసుకోకుండా నాకైతే ఇచ్చేసారు. అప్పుడైతే నేను ఈ చౌలీలు అయితే కొన్నాను అనమాట. ముందు చూపించిన జోకాలు అది చూసారా, దానికి ఒక ట్రాజిడీ అయితే ఉంది. ఆ తర్వాత అయితే నేను మీకు చెప్తానమాట. ఇవైతే ఈ చౌలీలు నా పెళ్ళికి మా మదర్ వాళ్ళు పెట్టారనమాట. కరెక్ట్గా పెళ్లి టైంకి అయితే చేపించగలిగారు ఈ చౌలీలు. ఏంటంటే ఈ చౌలీలతో పాటు నెక్లెస్ పాపిడి బిళ్ళ అయితే వచ్చింది. ఆ నెక్లెస్ పాపిడి బిళ్ళ అయితే ప్రెజెంట్ అయితే లేవు. మొన్నటి వరకు చౌలీలు కూడా లేవన్నమాట. ఇవన్నీ బ్యాంక్లో ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిందే కదా, ఎవరి సిచ్యువేషన్ బట్టి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. అయితే యాక్చువల్గా ఈ చౌలీలు అయితే మొన్న ఒక జత మాత్రం విడిపించమన్నాను, పార్టీ వేర్కి అసలు లేవని. ఇంకొక జత అయితే మాత్రం పార్టీ వేర్ అయితే రెండు ఉన్నాయి నాకు పెళ్ళికి ముందు. ఇంకొకటి అయితే బుట్ట మీద బుట్ట అనేది 10th నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినందుకు మా ఫాదర్ అయితే నాకు అప్పుడు కొనిచ్చారనమాట. అది కూడా బ్యాంక్లో ఉంది. ఇది ఒక్కటి మాత్రం విడిపించమన్నాను, పార్టీకి ఏమన్నా వెళ్ళేటప్పుడు ఉండట్లేదని చెప్పి. అందుకని ఒక్క జత మాత్రం, అంటే జనరల్గా అమ్మ వాళ్ళు పెట్టినవి రెండు అనమాట. సో ఈ జత ఏంటంటే లాస్ట్ శాలరీతో నేను కొనుక్కున్నాను ఇష్టంగా. డైలీ వేర్ ఇది ఒక్కటే ఉండేది నాకు. ఇంకా పెళ్ళైన చాలా సంవత్సరాల వరకు కూడా నేను ఇదే పెట్టుకున్నాను అనమాట. అయితే మొన్న రీసెంట్గా మా అమ్మాయి ఏం చేసిందంటే అది కొంచెం లూజ్ ఉంది, నేనే కొంచెం పెట్టుకుందాంలే వెనకాల బటన్ అది అనుకుంటూనే ఉన్నాను. అది వెళ్ళడానికి బయటికి వెళ్ళడం అవ్వక బండి మీద వెళ్తున్నప్పుడు సర్రన తిప్పేసింది అనమాట. అదేమైందంటే ఇంకా సడన్గా కింద పడిపోయింది. అదేమో పోయిందనమాట. ఇంకా దానివల్ల నాకు బాధ అనిపించింది. ఇంకా వెంటనే నాకు ఇంకా డైలీ వేర్కి పెట్టుకోవడానికి ఏం లేవని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే రెండు జతలు కొన్నారు. అవి తర్వాత చూపిస్తాను. ఇవేంటంటే ఇవి మా అమ్మాయికి గుర్తుగా ఉంటాయని కొన్నాను అనమాట. ఈ చౌలీలు ఏంటంటే మా అమ్మాయికి అమ్మ వాళ్ళు ఫంక్షన్ చేశారు, బారసాల ఫంక్షన్. దానికైతే కొంచెం డబ్బులు అయితే వచ్చాయన్నమాట. అప్పట్లో 16,000 వచ్చాయి. వస్తే దాని మీద కొంచెం డబ్బులు వేసుకుని 20,000 ఏమో పడ్డాయి ఈ చౌలీలు. అలా మా అమ్మాయికి కొన్ని పక్కన పెట్టాను అనమాట. ఇంకా అదొక్కటే మా అమ్మాయికి నేనైతే కొన్న వస్తువు.
సో చూసారు కదా! ఆ తర్వాత ఇదైతే ఇంకా అమ్మ వాళ్ళు తీసిన సెట్. ఇంకా చౌలి అయితే ఇంకా అలా పడిపోయింది కదా! అది చాలా బాధ అనిపించింది. అవి నేను మార్చకుండా అలానే ఉంచుకున్నాను, పెట్టుకోవడానికి లేవని. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఈ రెండు జతలు అయితే నా కోసం తీసుకున్నారనమాట. అప్పట్లో కాబట్టి ఇవి చాలా తక్కువ రేటుగా వచ్చేసాయి. చాలా తక్కువ రేట్ అంటే రెండు జతలు దగ్గర దగ్గర 40,000 అలా అయ్యాయి. ఇప్పుడు ఇవి కొనాలంటే చాలా కాస్ట్ అని కూడా అనమాట. నేను ఒక జత తీసుకుంటే పర్వాలేదులే తీసుకొని చెప్పి, అందరికీ తెలిసిందే కదా, మనం తీసుకొని కొంచెం కొంచెం కట్టుకునేటట్టు కార్డుల ద్వారానో ఎలాగో మేనేజ్ చేసుకుంటాం కదా మిడిల్ క్లాస్ వాళ్ళమి. అలాగే ఈ రెండు జతలు తీసేసుకున్నారనమాట. సో ఈ విధంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు డైలీ వేర్కి ఇవి ఇవి ఉన్నాయి. ఆ పడిపోయిన చౌలి అయితే ఏం చేయాలో ఆలోచిస్తున్నాను అనమాట. సేమ్ అలాగే తీసుకుందాము అని ఆలోచిస్తున్న. పడిపోయింది అయితే వెనక్కి రాదు కదా. ఆ రోజు చాలాసేపు అయితే వెతికామన్నమాట. కొంచెం ఉంటే మా అమ్మాయిని కిందకి దించి వెతుకుదాం అనుకున్నాను, కానీ ఎందుకో చీకట్లో ఎలాగో దులప కింద తిగితే మొత్తానికి కనిపించకుండా పోద్దని దింపలేదు ఆ టైంకి. అదే ఒక ప్లస్ అయింది. ఇంటికి వచ్చాక మా అమ్మాయిని కిందకి దింపేటప్పటికి ఒళ్ళో ఆ జోకా ఉందనమాట. లేకపోతే జోకా కూడా పడిపోయేది. పైన పైది డిప్ప మాత్రమే, అది పైది కమ్మ ఉంది కదా, కమ్మ ఒకటి మాత్రమే పడింది. ఇంకా డిప్ప జోక అని మాత్రం మిగిలిందనమాట. దాన్ని ఏదో ఒకటి చేస్తాను. ఇవి కూడా డైలీ వేర్ కొంచెం మరీ డెలికేట్గా ఉన్నాయి, ఎప్పుడన్నా పెట్టుకుంటున్నాను అనమాట. డైలీ వేర్కి ఎక్కువగా జుంకాలు ఉన్నాయి కదా, అవే పెట్టుకుంటున్నాను. సో ఇదేనండి నేను నా యొక్క గోల్డ్ మీకు షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఆడపిల్లల కన్నా ప్రతి తల్లిదండ్రులు ఏంటంటే తిన్న తినకపోయినా గోల్డ్ మాత్రం ఖచ్చితంగా ఇస్తూ ఉంటారు. మనం ఎక్కడికి వెళ్ళినా గౌరవంగా బతకాలని ఒకటి. కొంతమంది అడుగుతారు, కొంతమంది అడగని వాళ్ళు కూడా ఉంటారు. కట్నాలు బంగారాలు అవి కూడా అడిగి తీసుకున్న వాళ్ళు కూడా ఎవరో ఉంటారు. కానీ మ్యాక్సిమం తీసుకుంటారు కదా, వెళ్ళిన చోట ఆడపిల్లలు గౌరవంగా బతకాలని ఇస్తూ ఉంటారు కదా. సో అదండి. ఈ రింగ్స్ అయితే మా పాపకైతే గిఫ్ట్ వచ్చాయన్నమాట. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. మా అమ్మాయికి ఇంక పక్కన అలా ఉంచేసాను అనమాట, ఈ జత ఆ జత కూడా. సో ఇంతే అనమాట. అన్నట్టు ఈ ఇయర్ రింగ్స్ ఏమంత ట్రెండీవేం కాదు, బట్ ఏంటంటే నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. అంత ఫ్యాషనబుల్గా కూడా నేనేం తీసుకోను, నాకు కంఫర్టబుల్గా ఏదనిపిస్తే అది తీసుకుంటాను అనమాట. సో ఇంకంతే. ఇంకొక విషయం మర్చిపోయాను. యాక్చువల్గా పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ ఇష్టంగా ఒక జత అయితే తీసుకున్నారు. అది ఎలా పోయిందో కూడా ఇప్పుడు కూడా ఒక పెద్ద మిస్టరీ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు చూపించాను కదా జోకా పోయింది, అది మార్చుకొని నేను ఇంకా అవి జస్ట్ కొన్న ఒక 10 డేస్లోనే పోయింది. అది పెట్టుకొని వెళ్ళి ఒక అదే ఇవి పెట్టుకొని అవి నేను ఇలా బాక్స్లో పెట్టుకుని బ్యాగ్లో పెట్టుకున్నాను. ఎలా డ్రాప్ అయిపోయిందో డ్రాప్ అయిపోయింది. అది చాలా బాధ అనిపించింది. ఇప్పటికీ ఆలోచిస్తాను ఆ జత అప్పుడు. అది జస్ట్ అప్పుడు 10,000. చాలా అంటే చాలా క్యూట్గా ఉండేవి. చాలా రోజులు ఫీల్ అయ్యాను. అది అలా అయిపోయింది. ఇష్టంగా ఇచ్చింది మా హస్బెండ్, అది అలా అయిపోయింది. అండ్ నేను ఇష్టంగా కొనుక్కుంది ఇలా అయిపోయింది. ఇదే అనమాట దీని అన్నట్టు ప్రతి ఆడపిల్లల తల్లిదండ్రులు ఇలాగే ఆలోచిస్తారు కదా.
దీని టైటిల్.
మీరేమంటారో కామెంట్ చేయండి. ప్లీజ్ హైప్ చేయండి ఇలా వీడియోని లైక్.